నమస్కారం, welcome to talent show. Talent అనేది ప్రతి ఒక్క మనిషిలోనూ ఉంటుంది. కొంతమందికి నలుగురికి వారి టాలెంట్ను పరిచయం చేసే ఛాన్స్ దొరుకుతుంది. మరికొంతమందికి వారి ఆర్థిక స్థితిగతులు కారణం చేతైనా లేదంటే వారిలోని టాలెంట్ను వారు గుర్తించకపోవడం వలనైనా ఆ టాలెంట్ని నలుగురికి పరిచయం చేసే ఛాన్స్ రాదు. కొంతమంది ఇంట్రెస్ట్తో వారిలోని టాలెంట్ను ప్యాషన్గా మార్చుకుంటారు. అలా ఇంట్రెస్ట్తో కుంఫు నేర్చుకుని 2016లో బ్లాక్ బెల్ట్ అందుకున్న సుజిత్ కుమార్ ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడి వారి ఎక్స్పీరియన్స్ను తెలుసుకుందాం. Hello Sujith, welcome to ACT studio and congrats మీకు బ్లాక్ బెల్ట్ వచ్చినందుకు.
hi,
And first of all Sujith, మీరేం చేస్తుంటారు?
నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది. ఎంటెక్ చేస్తున్నాను ప్రస్తుతం. And competitive exams రాయడానికి ట్రై చేస్తున్నాను.
okay ఓకే, అండ్ మీ ఫ్యామిలీ డీటెయిల్స్, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
మా నాన్నగారి పేరు వెంకయ్యాచారి. మా నాన్నగారు goldsmith worker.
Okay okay
And my mom is a housewife. And ఆమె పేరు వచ్చి భాగ్యలక్ష్మి. నాకు ఇద్దరు అన్నలు ఉన్నారు.
okay
ఒకతను వచ్చి గాయత్రి పవర్ ప్లాంట్లో సూపర్వైజర్ పనిచేస్తున్నాడు, అతని పేరు శివకుమార్. మా అన్నయ్య, రెండో అన్నయ్య చైతన్య, అతను కాంపిటేటివ్ ఎగ్జామ్ ట్రై చేస్తున్నాడు.
ఓకే సుధీర్, మీరు బీటెక్ చేశాను అన్నారు, ఆ సైడ్ ఏమి జాబ్ సెర్చ్ కోసం వెళ్ళలేదా?
యా, జాబ్ సెర్చ్ చేస్తున్నాను ప్రస్తుతం. ఎంటెక్ చేస్తూనే నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ట్రై చేస్తున్నాను.
ఓకే ఓకే, అంటే ఈ కుంఫులో ప్యాషన్ మీకు ఎప్పటి నుంచి మొదలైంది సుజిత్?
నాకు నా ఇన్స్పిరేషన్ వచ్చి మా అన్నయ్య.
ఓకే
అతను నేర్చుకోవడం చూసి నేను అతని దగ్గర నేర్చుకుంటున్నాను. తర్వాత నేను మా అన్నయ్య జాబ్ వచ్చి అటు జాబ్ సైడ్ వెళ్ళారు.
ఓకే,
ఇంకా నా ఇన్స్పిరేషన్ చూసి నన్ను మాస్టర్ దగ్గర చేర్పించి నన్ను ఇంకా
అంటే మీ అన్నయ్య మిమ్మల్ని ఎంకరేజ్ చేశారు, అంటే ఆయన చేయలేకపోయి వాళ్ళ తమ్ముడి చేత చేయించుకోవాలనుకున్నారేమో మేబీ అయి ఉండొచ్చు.
యా యా యా
సో ఓకే సుజిత్, అండ్ ఈ ప్యాషన్ మీకు ఎప్పటి నుంచి మీరు అసలు ఈ కుంఫు స్టార్ట్ చేశారు?
నేను 2011లో స్టార్ట్ చేశాను.
ఓకే
నా ఇంటర్ హాలిడేస్ అప్పటి నుంచి స్టార్ట్ చేశాను.
ఓకే
అండ్ నేను ఇప్పుడు ట్రైన్ అవుతున్నాను కూడా.
ఓకే సుజిత్, మీ గురువు గారు ఎవరు?
మా గురువు గారి పేరు Master Prabhakar Reddy.
ఓకే
అతను 5th dan black belt, Malaysia, China, Japan అక్కడంతా ఆ కంట్రీస్ నేర్చుకొచ్చి మాకు నేర్పిస్తున్నారు.
ఓకే
అక్కడ ఆర్ట్ అనేది తగ్గిపోతుంది. దాన్ని ఇంప్రూవ్ చేయడానికి మాకు ఇంకా ఎలాబరేట్ చేసి చెప్తున్నారు దానికి.
ఓకే. అండ్ సుజిత్, మీకు బ్లాక్ బెల్ట్ వచ్చింది కదా, సో ఇది మామూలుగా బ్లాక్ బెల్ట్ సాధించడం కొంచెం కష్టం అంటారు.
యా
సో అంటే ప్రాక్టీస్ ఎక్కువగా చేయాల్సి వస్తుందా ఎట్లా అది?
యా ఇష్టపడితే ఏది కష్టం కాదు, ఇష్టపడి చేస్తే ఏది కష్టం కాదు కాబట్టి ఇష్టంతో చేశాను, నేను కష్టపడి సాధించాను బ్లాక్ బెల్ట్.
ఓకే. ఓకే. రోజుకి ఎన్ని గంటలు మీరు ప్రాక్టీస్ చేసేవాళ్ళు సుజిత్?
నేను morning 3 hours and evening 3 hours చేసేవాడిని.
ఓకే.
క్లాస్లో చేసేవాడిని, ఇంట్లో కూడా ట్రై చేసేవాడిని. ఇంకా ఏమన్నా మూమెంట్స్ కొత్తగా ఉంటాయి అవి చూసి నెట్లో సెర్చ్ చేసి చేసి నేను ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉండేవాడిని.
ఓకే. ఓకే సుజిత్, మీకు బ్లాక్ బెల్ట్ వచ్చిన తర్వాత మీ ఫ్యామిలీ ఎలా ఫీల్ అయింది?
బ్లాక్ బెల్ట్ రాకముందు అయితే కొద్దిగా డిస్కరేజ్ చేసేవాళ్ళు. బ్లాక్ బెల్ట్ వచ్చిన తర్వాత ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకా కొద్దిగా ముందుకు పోవడానికి ట్రై చేస్తున్నారు, ఇంకా ప్రోత్సహిస్తున్నారు నన్ను.
ఓకే.
కొద్దిగా మనీ పరంగా అయితే కొద్దిగా మా అన్నయ్య కానీ హెల్ప్ చేస్తూ ఇంకా ముందుకు పోవడానికి ట్రై చేస్తున్నారు.
అంటే ముందు నుంచి మీ ఫ్యామిలీ మిమ్మల్ని ఎంకరేజ్ చేయలేదా?
ముందు నుంచి కొద్దిగా డిస్కరేజ్ చేశారు, ఇప్పుడు ఎందుకు అది, ఫస్ట్ చదువుకోవచ్చు కదా తర్వాత అని. నేను చదువుకుంటూనే అది చేస్తూ దాంట్లో ఇంకా పైకి ఎదగాలని ట్రై చేశాను.
ఓకే. అంటే మీ స్టడీస్కి ఎప్పుడు ఇది ఇబ్బంది అనిపించలేదా?
ఇబ్బంది ఏమి ఎప్పుడు అనిపించలేదు. అది చేస్తూ ఇది ట్రై చేస్తున్నాను కాబట్టి ఎగ్జామ్స్ అప్పుడు కొద్దిగా ఇంట్లో వర్కౌట్ చేసుకుంటూ తర్వాత మళ్ళీ క్లాస్కి వెళ్ళేవాడిని.
ఓకే. అంటే మీ స్టడీస్లో మీరు అంటే మంచి పర్సంటేజ్ ఉండేదా లేకపోతే నార్మల్ స్టూడెంటా?
యా, మంచి పర్సంటేజ్ ఉండేది. కాకపోతే అప్పుడప్పుడు కొద్దిగా అప్ అండ్ డౌన్స్ ఉండే, తర్వాత నేను కవర్ చేసుకున్నాను.
అలా డౌన్స్ వచ్చినప్పుడల్లా మీ పేరెంట్స్ ఎందుకు చదువుకోవచ్చు కదా ముందు అనేవాళ్ళ?
నన్ను అది ఎప్పుడే అలా ఏం చేయలేదు. ఇంకా ఇంప్రూవ్ చేయాలని ట్రై చేస్తున్నారు, చదువులో చేస్తూ ఇట్లా ఇలా చేస్తూ ట్రై చేస్తున్నారు.
ఓకే. అండ్ చిన్నప్పటి నుంచి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అంటే మీకు ఈ ప్యాషన్ ఉంది అని తెలిసిన తర్వాత వాళ్ళు ఏ విధంగా మిమ్మల్ని ఎంకరేజ్ చేసేవారు సుజిత్?
చిన్నప్పటి నుంచి అంటే బ్రూస్లీ మూవీస్ చూసి బాగా ఎంకరేజ్ అయ్యాను నేను.
ఓకే.
తర్వాత మా అన్న కుంఫులో చేరి తర్వాత మా అన్న డిస్కంటిన్యూ చేసిన తర్వాత నన్ను ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తూ చేసేవారు. తర్వాత మా మాస్టర్ వచ్చి ఇంకా చేయి సుజిత్, ఇంకా చేయి సుజిత్ అంటూ డిస్కరేజ్ చేయకుండా ఇంప్రూవ్మెంట్ చేయడానికి ట్రై చేసేవాళ్ళు.
ఓకే.
ఇంకా నా ఫ్రెండ్స్ అంటే కొంతమంది డిస్కరేజ్ చేస్తారు, ఇంకెందుకు నీకు అది కొట్టుకోవడమా అంటే అదేం లేదు, నా ఆత్మరక్షణ కోసం సెల్ఫ్ డిఫెన్స్ కోసం నేను ట్రై చేస్తున్నాను.
అవును.
అందుకని చెప్పి అతనికి చెప్తూ వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చేలా చేస్తూ నేను కుంఫు మీద వాళ్ళకి కొన్ని మూవ్స్ చూపిస్తూ ఇలా ఇలా యూజ్ అవుద్ది మనకి అని చెప్పేవాడిని.
ఓకే. అంటే మీ ఫ్రెండ్స్కి కూడా మీరు నేర్పించేవాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ ట్రిక్స్.
యా కొన్ని మూవ్స్ వాళ్ళకి చేసి ట్రిక్స్ అని చూపించేవాళ్ళని. అప్పుడు వాళ్ళు కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించి నా దగ్గర కొద్దిగా నేర్చుకోవడానికి ట్రై చేసేవాళ్ళు.
అంటే మీరు ఇప్పుడు వరకు ఏమైనా ప్రోగ్రామ్స్ చేస్తున్నారా? అంటే ప్రదర్శనలు ఇవ్వడం అలాంటివి ఏమైనా?
చేస్తున్నాను. ఒక 30 అండ్ స్టేజ్ మీద చేసిన 30 పైన అందరూ బాగా మంచి ప్రశంసలు ఇచ్చారు, ఇంకా ఎంకరేజ్ చేశారు అందరూ.
ఓకే. ఓకే. అంటే ఫ్రమ్ 2011 మీ జర్నీ స్టార్ట్ అయింది.
యా,
ఫస్ట్ ఎక్కడెక్కడ మీరు షోస్ చేశారు సుజిత్?
ఫస్ట్ వచ్చి లేడీస్ అవేర్నెస్ కోసం చేశాను. అది మండపాలి వీధిలో జైన్ టెంపుల్ ఉంది, అక్కడ చేశాను.
ఓకే.
తర్వాత కోటమిట్ట సంథింగ్ ఫంక్షన్ అప్పుడు చేశాను.
ఓకే.
అప్పుడు ట్రై చేశాను. ఇంకా ఎంకరేజ్ చేస్తూ మా మాస్టర్ ఏ మూవ్స్ చేయి, ఆ మూవ్స్ చేయి అని చెప్తూ బాగా ఎంకరేజ్ చేశాను.
అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో చేశారా లేకపోతే అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ కూడా చేశారా?
డిస్ట్రిక్ట్ లెవెల్ చేశాను, నేషనల్ చేశాను.
ఓకే.
నెక్స్ట్ మంత్ ఇంటర్నేషనల్ ఉంది, దానికోసం ఎవరన్నా స్పాన్సర్షిప్ కోసం వెయిట్ చేస్తున్నాను.
ఓకే, ఎక్కడ ఇంటర్నేషనల్ జరిగేది?
థాయిలాండ్, మలేషియాలో ఉంది.
Thailand and Malaysia. And ఇప్పటి వరకు మీరు వరల్డ్ రికార్డ్స్ ఏమైనా సాధించారా సుజిత్?
యా, నేను 5 వరల్డ్ రికార్డ్స్ చేస్తున్నాను and 2 Limca book arts records and India book of record and also miracle record.
Okay.
నేను మా మాస్టర్ కలిసి ఈ మధ్య ఒక 6 months ముందు గిన్నీస్ రికార్డ్ చేసాము.
ఓకే.
అది ఖచ్చితంగా వస్తుందని మాకు తెలుసు. కాకపోతే మేము అది లండన్లో పంపించాలన్నమాట. లండన్ ఇక్కడ వీడియో చేసి లండన్కి పంపిస్తే వాళ్ళు మీకు సర్టిఫికేట్ ఇస్తారు.
ఓకే.
అది ఆ విధంగా చేస్తున్నాము 5 వరల్డ్ రికార్డ్స్.
అంటే ఈ 5 వరల్డ్ రికార్డ్స్ ఏ అంటే డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, అంటే మీరు ఏం చేస్తే ఆ రికార్డ్ వచ్చింది అనేది?
యా, మేము 5800 and something candle blowing candles, అంటే With Punches, మన పంచెస్తో క్యాండిల్ని ఆర్పడం అదొకటి.
ఓకే. okay. ఓకే, క్యాండిల్ని ఆర్పాలా? ఓకే.
అండ్ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ వచ్చి బెస్ట్ త్రోయింగ్స్ అనమాట, martial arts throws.
Okay.
Lock చేసి త్రోస్తే 1 మినిట్కి థాయిలాండ్లో ఒక అతను 36 టైమ్స్ చేశాడు.
ఓకే.
నేను మా మాస్టర్ కలిసి 43 టైమ్స్ చేసాం 1 మినిట్లో. గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అది.
Okay.
And Limca book of record వచ్చి ఈ మధ్యనే చేసాము. 36 hours non stop వజ్రాసనం చేసాము. And India book of record వచ్చి 27 hours non stop kung fu practicing. ఇలా రికార్డ్ చేస్తున్నాము.
Okay.
అందరికీ ఇన్స్పైర్ చేస్తూ కోసం చేస్తున్నాం ఇవన్నీ.
Okay, all the best Sujith, మీరు ఇంకా మంచి రికార్డ్స్ సాధించాలి. ఓకే సుజిత్, మీరు కాలేజ్లో కానీ స్కూల్స్లో కానీ బాగా అల్లరి చేసేవాళ్ళ?
చేసేవాళ్ళం, అందరితో పాటు అల్లరి చేసేవాళ్ళం. కాకపోతే ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మిడిల్గా చేసేవాళ్ళం.
అంటే మరీ ఎక్కువగా చేస్తే కూడా బాగుండదు కాబట్టి.
బాగుండదు కాబట్టి అందుకని ఎలా ఉండాలో అలా ఉండి, టీచర్స్ ఎలా ఉండాలో అలా ఉండి, మా కొలీగ్స్ ఎలా ఉండాలో అలా ఉండి అలా ఉండేవాడిని.
ఓకే. అండ్ మీ ఫ్యూచర్ ఏమేంటి సుజిత్? అంటే కుంఫు సైడే మీరు సెటిల్ అవ్వాలనుకుంటున్నారా ఆర్ ఇంకేదైనా అదర్ జాబ్స్ వస్తే అటు సైడ్ వెళ్ళాలనుకుంటున్నారా?
నా ఏమొచ్చి మెకానికల్ ఇంజనీర్ చేయాలి. నేను మెకానికల్ ఇంజనీర్ అవ్వాలి. అండ్ దాంతోపాటు ఈ మాస్టర్స్ ట్రై చేస్తూ అలాగే కొనసాగించాలని ట్రై చేస్తున్నాను.
ఓకే సుజిత్, అండ్ ఇప్పుడు మీరు ఎంటెక్ చేస్తున్నాను అని చెప్పారు.
యా,
సో ఇప్పుడు కాలేజీ అండ్ ఈ ప్రాక్టీస్ ఎలా మేనేజ్ చేస్తున్నారు?
మార్నింగ్ 6కి లేస్తాను. 6కి లేచి 8 దాకా వర్కౌట్ చేస్తాను.
ఓకే.
దాని తర్వాత కాలేజీకి వెళ్తాను. తర్వాత ఈవినింగ్ 5:30 6:30కి వస్తాను. అలా అప్పటికి క్లాస్కి వెళ్తాను.
ఓకే.
అక్కడ ఒక 2 hours practice చేస్తాను. తర్వాత మా కొలీగ్స్ ఎవరికైనా డౌట్స్ ఉంటే వాళ్ళకి చెప్తూ అలా ఎంకరేజ్ చేస్తూ ఉంటా వాళ్ళని.
అంటే మీకు ఫ్యూచర్లో ఈ కుంఫు సైడ్ ఏమైనా ఇన్స్టిట్యూట్ పెట్టాలి, ఇంకొంతమందిని మనము కుంఫు సైడ్ అంటే సెల్ఫ్ డిఫెన్స్ ట్రిక్స్ నేర్పించాలని ఏమైనా థాట్ ఉందా?
థాట్ ఉంది, కాకపోతే నేను మెయిన్ వచ్చి మెకానికల్ ఇంజనీర్ అవ్వాలి నేను.
ఓకే, అంటే ఆఫ్టర్ అంటే మీరు ఒక లైఫ్లో సెటిల్ అయిపోయిన తర్వాత అప్పుడేమైనా మీరు ఈ థాట్ని మీరు ఇంప్లిమెంట్ చేయగలరా, చేస్తారా?
చేస్తాను, మా మాస్టర్ పర్మిషన్ అడిగి చేస్తాను.
అంటే ఇప్పుడు మీరు నేర్చుకునే మాస్టర్ పర్మిషనా?
యా,
ఓకే ఓకే సుజిత్, అండ్ మీ ఇన్స్టిట్యూట్లో ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది? అంటే స్టూడెంట్స్ ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు ఎలా ప్రాక్టీస్ చేస్తుంటారు?
1 అవర్కి 1 బ్యాచ్ ఉంటుంది. ఒక బ్యాచ్కి 30 మెంబర్స్ దాకా ట్రై చేస్తుంటారు, ప్రాక్టీస్ చేస్తుంటారు.
ఓకే.
అండ్ దాంట్లో నేను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను వాళ్ళతో పాటు, వాళ్ళకి డౌట్స్ అని చెప్తూ ఉంటాను. ఎన్విరాన్మెంట్ అంతా గుడ్, బాగానే ఉంటుంది. ఇంతకుముందు వేరే ఇన్స్టిట్యూట్ ఉంది, అక్కడ ఒకరు ప్లేస్ తక్కువ ఉందని సార్కి చెప్తే ఇన్స్టిట్యూట్ మార్చారనమాట.
ఓకే.
పెద్దగా ఉంది, ఇప్పుడు బాగా ఉంది, ఫ్రీగా చేయడానికి.
అండ్ ఈ కుంఫు ప్రాక్టీస్ చేసే వాళ్ళందరూ ఒక పర్టికులర్ డైట్ మెయింటైన్ చేస్తారు అంటారు, అలా మీకేమైనా ఉన్నాయా?
యా, డైట్ కంపల్సరీ మెయింటైన్ చేయాలి.
ఓకే
స్ట్రెంగ్త్ కోసం, మన బోన్స్ హార్డ్ అవర్ కోసం మా మామ ఎప్పుడు ఎగ్స్ అవన్నీ బాయిల్ చేసి పెట్టేది స్ట్రెంగ్త్ కోసం.
ఓకే.
ఇంకా పవర్ రావాలని చెప్పి ఇంకా మిల్క్ కానీ ఏమైనా ప్రోటీన్ ఫుడ్, బాగా న్యూట్రిషన్ ఫుడ్ ఇచ్చేవాళ్ళు.
ఓకే. అండ్ ఇంకా వచ్చేసి మీరు కుంఫు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇది బాగాలేదు, చాలా కష్టంగా ఉంది, చాలా రిస్కీగా ఉంది, ఇది వద్దు ఆపేద్దాము అని ఏమైనా ఏదైనా ఒకటి ఉందా అలాంటిది?
నాకైతే ఎప్పుడు అనిపించలేదు. నేను ప్రాక్టీస్ ట్రై చేస్తాను, ట్రై చేస్తాను, ట్రై చేస్తాను, తర్వాత వస్తుంది, ఏదైనా తర్వాత రావాల్సింది.
ఓకే.
మా అమ్మ వాళ్ళు ఒక్కొక్కసారి భయపడేవాళ్ళు, ఏమన్నా అవుతుందేమో అని భయపడేవాళ్ళు.
ఓకే.
నేనే ఒకరు వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఏం కాదు, ప్రాక్టీస్ చేస్తే అన్నీ వస్తాయి అని చెప్పి చెప్పేవాడిని.
అంటే ఏవి వదలలేదు మీరు, ఏ ఆర్ట్ కూడా?
ఏది వదలను.
Okay, very good Sujith. And ఈ కుంఫుకు సంబంధించి మీ పేరెంట్స్ డైలీ రొటీన్గా మీకు ఎలాంటి సపోర్ట్ చేస్తారు?
మా మామ్ అండ్ డాడ్ బాగా నాకు సపోర్ట్ చేస్తారు. ఒక ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం కానీ మా మామ్ హెల్ప్ చేస్తారు.
Okay.
అండ్ మా డాడీ వచ్చి ఏమైనా మనీ కావాలి, దీనికి ఈ వెపన్ కొనాలి, అది కొనాలి అని చెప్పి బాగా హెల్ప్ చేస్తారు.
Okay
and మా బ్రదర్స్ కూడా నేను క్లాస్కి వెళ్ళినప్పుడు మా బ్రదర్స్ హాలిడే ఉన్నప్పుడు నాతో పాటు ప్రాక్టీస్ చేస్తూ నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తుంటారు.
okay. And kung fu and studies ఇవి కాకుండా మీరు ఇంకేమైనా చేస్తుంటారు అంటే వేరే టాలెంట్ ఏమైనా ఉందా?
I'm a ఆర్టిస్ట్. నేను ఇప్పటికీ చాలా ఆర్ట్ చేస్తున్నాను. చిన్నప్పుడు కూడా చాలా అవార్డ్స్ వచ్చినాయి నాకు.
ఓకే.
ఆర్టిస్ట్,
అంటే లైవ్లీ ఆర్టా లేకపోతే నార్మల్గా స్టాండర్డ్ ఆర్ట్సా?
నార్మల్ స్టాండర్డ్స్ అండి, లైవ్లీ ఆర్ట్ కాదు.
ఓకే. అంటే బాగా వేస్తారు అయితే బొమ్మలు మీరు.
బాగా చేస్తాను.
టాలెంట్ షోలో ఇప్పుడు వచ్చిన విరామం.